హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మందారం మందారం చెట్లు కొంచెం డల్ అయిపోయినాయి కదా, వాటికి ఏమి ఇస్తే కొంచెం మనకు బాగా రికవర్ అవుతాయి మందారం చెట్లు అనేది చెప్పబోతున్నాను. చూడండి, సైజు కూడా తగ్గాయి అన్నమాట. ఇప్పుడు మనకి బాగా బూస్టింగ్ ఏంటంటే వీటికి ఏమి ఇస్తే మనకి చెట్లు కొంచెం బాగుంటాయి, ఈ సమ్మర్లో ఏం చేస్తే బాగుంటాయి, ఏమేమి ఇస్తే బాగుంటాయి, ఇట్లా అన్నీ చెప్తూ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఆల్రెడీ మందారం మొక్క కొంచెం డల్ అనిపించినప్పుడు ఇక పండు ఆకులు ఇటు పండు బాలినట్టు వచ్చేసి అన్నీ మనం తుంచేసుకుంటే మొగ్గలు కూడా సైజు కొంచెం నాకు తగ్గుతున్నాయి అన్నమాట. ఎండలకి వీటికి కొంచెం ఏమన్నా ఇస్తే ఫస్ట్ మనం వాటికి మళ్ళీ మనం రికవర్గా మళ్ళీ పూలు కానివ్వండి ఎప్పుడైనా కూడా మళ్ళీ వీటికి అక్కడక్కడ పండు ఆకులు పొటాషియం కాల్షియం తగ్గి మనలాగా అవి కూడా చూడండి. ఇవి కటింగ్ వర్షాకాలం చేసి పెట్టింది మొక్క, అది కొమ్మిది చాలా డల్ అయిపోయింది ఇది దోసన చెట్టు సమ్మ ఎండకు ఏమో కానీ కానీ వీటికి మళ్ళీ ఇస్తే ఎప్పట్లాగే మళ్ళీ పూలు అవన్నీ వస్తూనే ఉంటాయి. అందువల్ల చూడండి మొగ్గలు కూడా కొంచెం సైజు తగ్గాయి. మళ్ళీ మనకు బుష్ బాగా పెద్దగా బాగా రావాలంటే దీనికి కొంచెం ఏమన్నా లిక్విడ్ రూపంలో ఏదో ఒకటి ఇస్తే మనకి మళ్ళీ ఎప్పట్లాగే పూలు అనేటివి వస్తాయి. చూపిస్తారండి నేను ఏమి ఇస్తున్నాను అనేది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఆనియను ఇట్లా వేసి పెట్టేసాను, ఆనియన్ తొక్కులు. ఇదిగోండి, బాగా ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఇట్లాగే వేసి పెట్టేసాను. వారం రోజులు ఉంచినా కూడా మనకు మంచి ఫర్టిలైజర్ అనేది వస్తుందన్నమాట. మొక్కలకి ఆనియన్ తొక్కులు మనకు బాగా ఉపయోగపడతాయి కదా. ఇట్లాగే తొక్కులు తీసి పడేయకుండా ఇలా వాటర్లో వేసి ఓ త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ ఒక వారం రోజులు ఉంచినా కూడా మనకి ఏం ఇబ్బంది లేదు. మంచి లిక్విడ్ అనేది కూడా మనకి తయారవుతుంది. చెప్పాను కదా, మొక్క డల్ అయినప్పుడు ఇలాంటివి ఇచ్చుకుంటే, లేదంటే బనానా ఫెర్టిలైజర్ కానీ బనానా ఎగ్సెల్స్ మిక్సీకి వేసుకొని మొదట్లో మొక్క మొదట్లో ఇచ్చినా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మొక్క పూలు మనకి ఎప్పుడు పూస్తున్నాయి. ఇదిగోండి, హాఫ్ బకెట్లో వాటర్ తీసుకున్నాను అనమాట. ఈ కొంచెం సగం డబ్బాలో ఈ కలిపేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ దోసాని మొక్కకు కానివ్వండి, పూల మొక్కలకు కానివ్వండి, అన్నిటికీ మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. మొక్కలు మనకి కొంచెం డల్ అయిపోయింది. ఇదిగోండి, మళ్ళీ మొగ్గలు కూడా అయిపోయాయి, ఒకటి రెడీ అవుతుంది. ఇది కూడా మళ్ళీ తీసి పెట్టాలన్నమాట. ఇదిగోండి, ఆకుకూరలకు కానివ్వండి ఏట్లకు ఒకటికి మనకి ఈ ఆనియన్ తొక్కులు అనేది పడేయకుండా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మెయిన్ పూలు పూసే మొక్కలకైతే చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి. ప్రతి మొక్కకి ఇలా హాఫ్ ఇట్లా చేసుకొని ఇదిగోండి ఇదిగో దోసాని చెట్టు నాకు కొంచెం డల్ అనిపించినా కూడా నేను చేసేది ఇదే. మొక్క మొదట్లో నేను చెప్పాను కదా, బనానాని ఎగ్ సెల్స్ రెండు మిక్సీ పెట్టేసి చేసుకో మొదట్లో వేసామనుకోండి, చాలా బాగా మొక్కలు అనేటివి మనకి బాగా యూస్ఫుల్గా పూలు అనేటివి కూడా ఎక్కువ పూస్తూ ఉంటాయి. మనకి ఎప్పుడు పూలు అనేటివి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి దోసాని ఇంకా చూడండి, ఇది కూడా ఇవి.